So hi friends, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మీరు చూసారు కదా ఫ్రెండ్స్, మన దేవరా బ్యానర్లు అయితే మనకైతే ప్రతి ఒక్కటైతే చూసారు కదా. ఇప్పుడైతే దేవరా బ్యానర్ గురించి చేసిన త్రీ బ్యానర్స్ దాకా. సో ఇంకొకటి ఏంటంటే మనకి స్టిల్స్ గురించి కూడా ఒక బ్యానర్ అయితే చేసా. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే ఆ స్టిల్స్ గురించి అయితే మొత్తం స్టిల్స్ గురించి అలానే మన బ్యానర్ గురించి అయితే మొత్తం చేశాను కాబట్టి ఇప్పుడు మనకి కొత్తగా దేవరా గురించి అయితే కొత్తగా చేస్తున్నా అంటే అది ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎందుకంటే మనమైతే ఇప్పుడు దేవరా పోస్టర్ గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే మన మామూలుగా మన ఛానల్లో కాకుండా మన మన ఫ్రెండ్స్ లాంటి మా ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు ఎవరో ఫోన్ చేశారు. ఇప్పుడు ఏంటంటే మనకైతే బ్ర ఏంట్రా మనకైతే దేవరా గురించి అయితే ఒక పోస్టర్ కానీ ఏదైనా చేయి మనకి మంచిగా మన కంటెంట్ అని అన్నాడు. అందుకని ఫ్రెండ్స్ మనమైతే చేయబోతున్నాం ఇప్పుడు. సో మనమైతే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మనం ఇక్కడ ఫస్ట్ ఈ టైప్లో ఉంటుంది కాబట్టి మనమైతే ఇమేజ్ సైజులోకి అయితే వెళ్ళి ఇమేజ్ సైజులో అయితే సెట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు వన్ పాయింట్ వన్ ఉంది కాబట్టి మనమైతే ఇప్పుడు దాన్ని రిమూవ్ చేసేసి ఫార్టీ నైన్ సారీ రిమూవ్ చేసేయండి దీన్ని. ఎప్పుడైతే ఇలాగా రిమూవ్ చేసిన తర్వాత ఫార్టీ ఇప్పుడు ఎక్కడైతే మనకి సిక్స్టీ ఫోర్ ఇప్పుడు వచ్చేలాక ఫార్టీ నైన్ అయితే పెట్టేసి చేసేయండి. మనకైతే పోస్టర్ సైజ్ అయితే ఇదండి మనకైతే. సో మనం ఎక్కడైతే న్యూ టెక్స్ట్ అయితే డిలీట్ చేసేయండి. న్యూ టెక్స్ట్ని అయితే డిలీట్ చేసిన తర్వాత సో మనమైతే ఇప్పుడు మనమైతే బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడుంది ఎక్కడుంది బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ కలర్ చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైపులో అయితే వస్తాయి కదా. సో ఈ ఇమేజ్ అయితే తీసుకుందాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్న తర్వాత మనకి ఎలా కట్ అయిద్దో అనేది మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని అయితే నేనైతే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చూడండి, మనకైతే ఇగో చూడండి six point nine four point three అన్న అన్న టైపులు ఉన్నాయి కాబట్టి మనం అయితే ఈ విధంగా అయితే తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే త్రీ పాయింట్ ఫోర్ అయితే తీసుకున్నాను. మీకు ఏది కావాలో అది తీసేసుకోండి. సో మనమైతే ఇప్పుడు ఇక్కడ ఉన్నది కదా, దీన్ని అయితే మన సెట్టింగ్స్ ఎలా లాక్కున్నది కాబట్టి దాంట్లోకి వెళ్ళి అయితే మన దీన్ని అయితే మొత్తం కొట్టేసి పడినవ్వండి. ఈ టైప్లో అయితే మనకు వచ్చేస్తుంది. సో మనం ఇది పెట్టేసిన తర్వాత కలర్ ఫిల్టర్లోకి అయితే వెళ్ళండి.
కలర్ ఫిల్టర్లోకి వెళ్ళిన తర్వాత మనం ఈ టైప్లో అంటే ఈ టైప్లో అయితే మన కలర్లు చేంజ్ అవుతుంటాయి. మనకైతే దీంతో హౌ దానికి మనకైతే మనకు అవసరం లేదు. ఇదైతే మనమైతే ఇప్పుడు చూడు షార్ట్ షార్ట్స్ అయితే మనం కొంచెం లో బడ్జెట్లో అనేది మన లో హై బడ్జెట్లో అనేది పెట్టేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే లో బడ్జెట్లోనే పెడదాం అనుకున్నా, సిక్స్టీన్ అయితే పెట్టేసిన. బ్రైట్నెస్ కూడా తగ్గించేద్దాం. బ్రైట్నెస్ కూడా నేను టూ మైనస్ ట్వంటీ సెవెన్ అయితే పెట్టేసిన. కంటెంట్లోకి వెళ్ళేసిన తర్వాత చూడండి ఈ టైప్లో అయితే మనం ఫుల్ అయితే పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఆ టైప్లో వచ్చేస్తుంది ఇమేజ్ అనేది. మనకైతే అంత అవసరం లేదు కాబట్టి ట్వంటీ త్రీ ట్వంటీ ఎయిట్ ఆ టైప్లో పెట్టుకోవచ్చు. నేనైతే ట్వంటీ త్రీ ట్వంటీ త్రీ అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకైతే మన ఎన్టీఆర్ గారి ఇమేజ్ అయితే తీసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్న తర్వాత మన ఇక్కడ నేనైతే రిమూవ్ చేసుకుని అయితే నా దగ్గర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఏది పెట్టేసుకుందాం అంటే మనకు నచ్చింది మనం అంటే మనం మనకు ఏది నచ్చితే అది పెట్టేసుకోవచ్చు పోస్టర్ అనేది. సో ఇదైతే పెట్టుకుందాం అనుకున్నా, ఇది పెట్టుకుందాం చూసుకోండి ఒకసారి. నేనైతే ఇదైతే పెట్టుకుందాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైంలో అయితే తీసుకున్నాను. సో మనకైతే ఎన్టీఆర్ ఇమేజ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను ఆల్రెడీ. ఇప్పుడు చూడండి ఎన్టీఆర్ గారు. సో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఎన్టీఆర్ గారి ఇమేజ్ అయితే తీసేసుకున్నాం కాబట్టి దీన్ని అయితే మనం ఓకే మన కలర్ అనేది మనం చేంజ్ చేసుకుందాం. కలర్ ఫిల్టర్లోకి వెళ్ళి సాచురేషన్ ఉంది కదా, దాని అయితే బ్లాక్ అండ్ వైట్లో పెట్టేసేసి ఓపాసిటీ అనేది కొంచెం తగ్గించేయండి. ఇమేజ్ అనేది కొంచెం పెద్ద చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే మన ఇమేజ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో ఈ టైప్లో అయితే చేసేసుకోవచ్చు. దీనికైతే లాక్ వేసేసుకోండి ఫ్రెండ్స్. లాక్ వేసుకున్న తర్వాత ఫ్రమ్ గ్యాలరీలోకి అయితే వెళ్ళేసి నేను రిమూవ్ చేసుకునే ఉంటాయి కదా మనకైతే, నేను రిమూవ్ చేసుకుని అయితే నేను ఓన్లీ మన కొంచెం ఎఫెక్ట్ కోసం అనేది నేను చేస్తున్నాను. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, తీసుకోండి. ఓకేనా. అలానే మనం అయితే ఈ టైప్లో పెట్టేసుకున్నాం కదా కొంచెం. ఓకే, దీనికైతే కొంచెం బ్రేక్ని ఒపాసిటీ అనేది తగ్గించేసుకోండి, కొంచెం మంచిగా పడుతుంది. లాక్ వేసేసుకోండి. లాక్ వేసుకున్న దానికి ఎందుకంటే మనకి లాక్ వేసుకుంటే నీ అది అటు ఇటు కాలకుండా ఉంటుంది మనకి. ఈ టైప్లో అయితే మనం చేసుకోవచ్చు. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను దేవరా పోస్టర్ కాబట్టి నేను నా ఇమేజ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఇమేజ్ అయితే నేను ఈ టైప్లో అయితే తీసుకుంటున్నాను. నేను మనకేంటంటే తక్కువ ఓన్లీ అంత వద్దు మనకని అని చెప్పేసి తీసుకుంటున్నా.
నేనైతే ఈ టైప్లో తీసేసుకున్నా ఫ్రెండ్స్. ఈ టైప్లో తీసుకొని కొంచెం క్రాప్ చేసుకొని మనం అయితే ఎటంటే అటు పెట్టుకోవచ్చు. చూసుకోండి, నేనైతే ఈ టైప్లో పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. కొంచెం పెద్దగా చేసేసుకోండి పోస్టర్ అనేది, మన ఇమేజ్ అనేది. నేనైతే నా ఫోటో అయితే నేను ఇక్కడ పెట్టేసుకున్నా. నా ఫోటోకి వచ్చి కొంచెం షార్ట్ చేసిన అనేది పెంచుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో పెట్టేసుకున్నా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, దాన్ని దీన్ని కూడా లాక్ వేసేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు ఇక్కడ మన దేవరా అనే టైటిల్ ఉంది కదా, రిమూవ్ చేసేసి దాన్ని అయితే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఓకే రే ఓకే మార్క్ కొట్టేసేయండి. దీనికైతే ఈ టైప్లో అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ టైప్లో అయితే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత దీనికి మనం కొంచెం కలర్ని యాడ్ చేద్దాం. కలర్ అనేది కలర్ యాడ్ చేసేది ఎందుకంటే మనకు కొంచెం ఎక్కువ పడుతుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనమైతే ఈ విధంగా చేసుకోవచ్చు. పోస్టర్లు అనేవి మన మొబైల్లో మనమే పిక్సెల్ ల్యాబ్లో చేసుకోవచ్చు. దీనికి కూడా లాక్ వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం షేప్స్ అయితే తీసుకోండి. చూసుకోండి ఒకసారి ఫ్రెండ్స్, నేను ఎలా పెడతాను షేప్స్ అనేవి మనకి. చూడండి, మనకు రెండు సైడ్లు సేమ్ ఒకలానే రావాలి. మనకైతే నాలుగు సైడ్లు మనకు మైండ్ సెట్ దీని మీద ఉండాలి, అప్పుడు ఎటు పోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నదైతే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. సో మనమైతే ఇక షేప్స్ అయితే ఈ టైప్లో పెట్టుకున్నాం. దాన్ని ఎలా మనకి స్ట్రై మనకి షేప్ అనేది వచ్చేది అని అనుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒపాసిటీ అనేది తగ్గించేసేయండి. తగ్గించేసి ఇక్కడ స్ట్రోక్ ఉన్నది కదా, స్ట్రోక్ అయితే ఒక వన్ త్రీ కానీ ఫోర్ కానీ పెట్టేసుకోండి. నేనైతే ఫోర్ అయితే పెట్టేసిన. ఫోర్ పెట్టేసుకున్న తర్వాత మన వైట్ దాన్ని అయితే తీసుకొని ఇక్కడ రైట్ మార్క్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. చూడండి, మనైతే షేప్స్ అయితే ఎంత ఎంత బాగా వచ్చేసిందో చూసారు కదా ఫ్రెండ్స్. మనమైతే ఈ టైప్లో పెట్టేసుకొని ఇక్కడైతే మనం కొటేషన్ అయితే ఇద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓ సారీ, ఇక్కడ ఎంత టెక్స్ట్ టెక్స్ట్లో నేను న్యూ టెక్స్ట్ దాంట్లో క్లిక్ చేసిన తర్వాత ఓకే, ఓ సారీ మళ్ళీ పోయింది. ఇక్కడైతే నేను ఆల్రెడీ చేసి ఉన్న ఉంచుకున్న ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, అప్పుడప్పుడు ధైర్యానికి కూడా తెలియదు, అవసరానికి మించి తను ఉండ ఉండకూడదని అప్పుడప్పుడు భయానికి తెలియాలి, తను రావాల్సిన సమయం వచ్చేసిందని వస్తున్నా అని పెట్టేస్తాం మనం. సో దీనికైతే చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అలాగే ఉంది కాబట్టి దాన్ని అయితే సెంటర్ పాయింట్ తీసేసుకోండి. సెంటర్ పాయింట్ తీసుకోండి. సెంటర్ పాయింట్ తీసుకున్నాక ఈ టైప్లో అయితే మనకు వస్తుంది. దీన్ని చిన్నగా చేసుకోండి, మనకైతే ఇట్లా వస్తుంది. దీన్ని అయితే మనం దీనికైతే మనం బ్యాక్గ్రౌండ్ కొంచెం స్టైలిష్గా ఉండాలి కాబట్టి బ్యాక్గ్రౌండ్ అయితే ఇద్దాం బ్లాక్. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం మరి అంత రౌండ్ కాకుండా లో తక్కువ. నేను ఎందుకు ఇచ్చానంటే అది మళ్ళీ తర్వాత మనకి కొంచెం అవసరం దాంతో, అది తర్వాత చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా దీనికైతే మనం ఫాంట్ అయితే యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏబీలోకి అయితే ఫాంట్స్లోకి వెళ్ళేయండి. ఇక్కడ మనకున్నాయి చూడండి ఫ్రెండ్స్. మనకు కావాల్సింది ఏదంటే దుర్జతి అని పెడదాం. దుర్జతి అయితే బాగానే ఉన్నది. సో నేనైతే ఇదైతే పెట్టేసిన. చూసుకోండి ఫ్రెండ్స్, మనమైతే ఈ టైప్లో అయితే చేసుకోవచ్చు. అలానే మనం కొంచెం లైన్స్ షేప్స్ ఇద్దామా లేదా ఇద్దామా కొంచెం చూద్దాం. షేప్స్ అంటే మనకు కొంచెం పెద్దగా పడుతుంటుంది ఫ్రెండ్స్, అందుకని నేను ఇద్దామని అన్నాను. నా నా ఫోటో ఇమేజ్ కొంచెం పెద్దగా అయినట్టుంది, తగ్గించేద్దాం. తగ్గించితే పర్లేదు. ఓకే, ఇప్పుడైతే సెట్ అయిపోయింది. ఈ విధంగా అయితే మనం పోస్టర్ అనేది రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లాక్ అయితే వేసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాక్ వేసుకున్న తర్వాత ఏంటంటే మనమైతే ఈ విధంగా చేసుకోవచ్చు. దేవరాకైతే మనం దీనికి లాక్ తీసేసుకొని దీనికైతే సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు దేవరాకైతే మనం కొంచెం స్ట్రోక్ అనేది ఇద్దాం, షాడో పెంచుదాం.
Oh sorry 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 confuse అయిపోతున్నా. ఒక ఫోర్ పెట్టేసిన, దీన్ని కూడా ఫోర్ పెట్టేద్దాం. మనకైతే ఈ టైప్లో వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దేవరాకు మనం పోస్టర్ అయితే రెడీ అయిపోయింది మనకైతే. ఇప్పుడు మనమైతే ఒకటైతే ఉంది దానికి వస్తున్నా ఈ టైప్లో పెట్టేసుకుని ఫ్రెండ్స్, మనం అయితే ఈ టైప్లో పెట్టేసుకొని ఇక్కడ పేస్ట్ చేయాలి దీన్ని. అప్పుడు ఏ క్లాస్గా ఉంటుంది మనకి, చూడడానికి కూడా భయపడిపోవాలి ఎవరైనా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టైప్లో అయితే మనం దీనికి కూడా ఫాంట్ అయితే యాడ్ చేద్దాం ఒకటి. ఫాంట్ అంటే ఎలా ఉండాలంటే చూస్తే మటుకు మైండ్ బ్లాక్ అయిపోవాలి. పున్నాలు అయితే యాడ్ చేద్దాం, యాడ్ చేసేద్దాం. చూడండి ఈ టైప్లో అయితే మనకు వచ్చేసింది. మనం ఖచ్చితంగా కరెక్ట్గా మనం లైన్ అయితే పెట్టుకోవాల్సిందాం. సెంటర్ పాయింట్ వేసుకొని సెంటర్కి అయితే పెట్టేసిన తర్వాత దీనికైతే కొంచెం కలర్ అయితే యాడ్ చేద్దాం. దీనికి రెడ్, పింక్ ఏదో ఒకటి మీకు నచ్చింది అయితే చెప్దాం. మీరు అనుకుంటున్నాను గ్రీన్ కలర్ వస్తుంది. నేనైతే నాకు ఇదే యాడ్ చేద్దాం అనిపిస్తుంది ఫ్రెండ్స్. దీన్ని యాడ్ చేసిన తర్వాత మన స్ట్రోక్ అయితే ఇద్దాం దీనికి వైట్ కలర్ అయితే. చూడండి మనకైతే ఈ టైప్లో వచ్చి వస్తుంది. బ్లర్ అనేది తగ్గించేసి దీన్ని ఒక ఫైవ్ ఫైవ్ పెడదాం, ఫోర్ ఫైవ్. ఓ సారీ, దీన్ని బ్లాక్ కలర్ అయితే యాడ్ చేయడం మర్చిపోయాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే వచ్చేసింది. ఓకేనా, ఇప్పుడైతే దీన్ని కూడా లాక్ వేసేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత నేనైతే ఆల్రెడీ కొంచెం దానికైతే చేసి పెట్టింది అయితే ఉంది, రిమూవ్ చేసిన దాంట్లోకి అయితే వచ్చాను. మనం కొంచెం ఎఫెక్ట్ కోసం అనేది దీన్ని తీసుకోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఈ టైప్లో అయితే మనం కూడా చేసుకోవచ్చు మన మొబైల్లోనే. దీని అయితే కిందకి స్క్రోల్ చేసిన తర్వాత దీన్ని మనము కలర్ అయితే దీనికి యాడ్ చేయాలి. మనకు రెడ్ కలర్ వచ్చింది కదా, దీన్ని మనకు వైట్ అయితే కావాలి. ఒపాసిటీలోకి వెళ్ళి మనం నచ్చింది అయితే మనం కొంచెం ట్వంటీ త్రీ అయితే పెట్టేసిన పెట్టేసిన తర్వాత మనకైతే ఈ టైప్లో అయితే దేవరా పోస్టర్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మన ఛానల్ని నచ్చితే మటుకు కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఇదేనండి, దేవరా. మనకి దేవరా అంటే పోస్టర్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Today మనం వీడియో వచ్చేది ఇదేనండి. ఓకేనా? నచ్చితే మటుకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకోండి. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. Thank you for watching friends, bye. నీకు అది అయిపోయిన తర్వాత ఇక్కడైతే మనం సేవ్ మనకి సేవ్ ఇమేజ్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసితే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ సేవ్ ఇమేజ్ అని ఉంటుంది. మనకు సేవ్ చేసేసుకొని సో ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదే. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends, bye.